హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి సేమియా ఉప్మా అండి. ఈ సేమియా ఉప్మా మన చేతికి అంటుకోకుండా పొడి పొడిగా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేయచ్చు. ఇది చిన్నపిల్లలైనా కూడా ఈజీగా చేసేయచ్చండి. ఎప్పుడు మనం చేసుకునే ఇడ్లీ, దోశ, ఉప్మా బోర్ కొట్టినప్పుడు ఇలా సేమియా ఉప్మా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ముందుగా ఈ ఉప్మాని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను చేస్తున్న ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. అలా కాకుండా సేమియాని ఉడికించుకుని అది ఒక స్టెయినర్లో వేసి చన్నీళ్ళు వేసి చల్లారబెట్టి ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ అండి. అలా కాకుండా ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పోపులన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, అలాగే ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. నేను ఇవి ఉల్లిపాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత 1 గ్లాస్ సేమియాకి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందనమాట. మనకి సేమియా కూడా పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఇందులోకి మనకి టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ని మనం బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అవుతున్న వాటర్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. మనం సేమియాని ఇంట్లోనే ఫ్రై చేసుకున్నా పర్వాలేదండి, లేకపోతే కనుక మనకి ఇన్స్టెంట్గా ఫ్రై చేసిన సేమియా అయితే మనకి అవైలబుల్గా దొరుకుతున్నాయి అన్నమాట మార్కెట్లో. అదైనా పర్వాలేదండి, ఏదైనా కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. సేమియా వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉంచుకొని మూత తీసి ఒకసారి మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం హాఫ్ అయితే కుక్ అయిందనమాట. ఇంకొక హాఫ్ కుక్ అవ్వడానికి కొంచెం ఒక 5 మినిట్స్ అయితే టైం పడుతుందండి. మూత పెట్టుకొని ఇప్పుడు మొత్తం లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసుకుంటే కనుక చక్కగా మగ్గిపోయిందండి సేమియా. ఎక్కడ జిగురు లేకుండా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది ఈ సేమియా ఉప్మా అయితే. ఇలా ఈ కొలత ప్రకారం చేసుకుంటే మన చేతికి కూడా అంటుకోదండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా అయితేనే ఇలా పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుందన్నమాట. మనం సేమియాని ఫ్రై చేయకుండా చేసుకుంటే కనుక ఒక గ్లాస్ సేమియాకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. చూస్తున్నారు కదండి, నేను గరిటతో తీసి ప్లేట్లో వేస్తుంటుంటే పొడి పొడిగా భలే కనిపిస్తుంది కదా. ఎక్కడా కూడా మనకి జిగురుగా కూడా అనిపించట్లేదు, పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇది ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చు, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తిన్నా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీ అందరికీ కూడా నచ్చింది కదా. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.